హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియో వచ్చేసేసి మార్నింగ్ అండ్ ఈవినింగ్ చిన్న చిన్న క్లిప్పులు కొన్ని తీసి ఒక వీడియో కింద చేశాను అనమాట, చిన్న వ్లాగ్ లాగా. అందరూ చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, నిన్న గురువారం కామారెడ్డిలో సంత అనమాట. కాసేపు అలా బయట తిరిగినట్టు ఉంటుంది అని చెప్పేసి నిన్నైతే బయటకు వెళ్ళాము. అయితే నిన్న సంతలో ఏం తీసుకోలేదు, కాకుంటే అటు ఇటు తిరిగామన్నమాట. ఆనియన్స్ అయిపోయినా ఆనియన్స్ ఒకటి తీసుకున్నాను. అక్కడ ఉల్లినార అయితే చాలా పెట్టి అమ్ముతున్నారు. అయితే ఆ ఉల్లినార ఎందుకు అమ్ముతున్నారో ఏమో, మాకు తెలియకుండానే కూరలో వేసుకోవడానికి వండుతున్నారేమో అని చెప్పేసి కొనుక్కుందామని ట్రై చేసాము. కానీ వాళ్ళు చిన్న చిన్నగా ఇవ్వము, ఎక్కువైతేనే ఇస్తాము అని అన్నారు. ఎక్కువ నేనేం చేసుకుంటాను కూరలో, ఏం చేసుకుంటారండి, ఇది పచ్చడి ఏమైనా చేసుకుంటారా అని చెప్పేసి అడిగాను. లేదమ్మా, ఇది పచ్చడికి కాదు, నాటేసుకోవడానికి అని చెప్పేసి ఇంత అమ్ముతాము మామూలుగా, అందుకనే ఇవ్వము అని చెప్పేసి అన్నారు. ఇక నవ్వుకొని ఇక సైలెంట్గా పక్కకు వచ్చేసాను. ఇక ఏమీ కొనలేదు కదా, ఏం చూపిస్తాంలే అని చెప్పేసి నార్మల్గా చిన్న క్లిప్ ఒకటి యాడ్ చేశాను. ఇక ఇక్కడికి వచ్చేసి దోసకాయ ఎండు నెత్తళ్ళ కర్రీ చేస్తున్నాను అనమాట. ఈ కర్రీ చాలా సింపుల్గా, కర్రీ రాని వాళ్ళు కూడా, కొత్తగా కర్రీ నేర్చుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట. అంత సింపుల్గా అంత ఈజీగా వితౌట్ ఎనీ మసాలాస్తో చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది, చాలా మైల్డ్గా. మీరు కంపల్సరీ ట్రై చేయండి దోసకాయ ఎండు నెత్తళ్ళు. అలాగే దోసకాయ ఎండు నెత్తళ్ళే కాదు, దోసకాయ మటను అండ్ దోసకాయ chicken చాలా
Hi guys,
Guys,
బాగుంటాయి. మీరు ఎప్పుడు Try చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి.
good morning guys.
morning guys.
నేను ఇప్పుడే లేచాను గాయ్స్.
నేను ఇప్పుడే లేస్తున్నాను గాయ్స్.
మీరు లేచారా గాయ్స్?
మీరు లేచారా గాయ్స్?
<laughs> నేను స్కూల్కి రెడీ అవ్వాలి. బాయ్ ఫ్రెండ్స్,
నేను బాయ్ ఫ్రెండ్స్.
బాయ్ చెప్పు, బాయ్.
అయితే ఇక ఇందాక కర్రీలో అన్నీ మగ్గటానికి వేసాం కదా, ఏం లేదు ఫ్రెండ్స్, అన్నీ వన్ బై వన్ వేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఆయిల్కి మగ్గబెట్టేసుకోవడమే. ఇంకా లాస్ట్లో అన్నీ మగ్గిపోయిన తర్వాత ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసి కారం ఫ్రై అయిన దాకా కొంతసేపు మూత పెట్టేసి ఆ తర్వాత మళ్ళీ మూత తీసి, నేను ఆల్రెడీ టీ పాట్లో వాటర్ కాసుకున్నాను అనమాట ముందుగానే. ఆ వేడి నీళ్ళు పోసుకున్నాను, ఎందుకంటే కూర త్వరగా రెడీ అయిపోతుంది అని చెప్పేసి అలా ఉదయాన్నే చేసుకుంటాను అనమాట. హాట్ వాటర్ మీకు వీలుంటే చేసుకోండి, లేదంటే చల్ల నీళ్ళు వేసేసుకోండి, దేనిలోనూ ఫరక్ పడదనమాట.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అయితే ఇక వంట అయిపోయింది, అక్కడ పాలు కూడా కాచేస్తాను. నిన్న సంతలో నేను పసుపు పొడి తీసుకొచ్చాను. వాళ్ళు ఏంటంటే కొమ్ములు నూరి ఇలా పచ్చిగానే పెట్టేస్తారనమాట. ఎందుకంటే వాళ్ళకి
వాళ్ళకి వెయిట్ ఎక్కువ పడుతుందనో ఏమో కానీ నాకైతే రీజన్ తెలియదు. కానీ ఇంకా నేనైతే ఇలా సంతలో నుంచి తెచ్చుకున్నప్పుడు ఎండబెట్టేస్తాను. ఎందుకు ఎండబెడతారంటే లాస్ట్ టైం తెలియకుండా ఇలాగే తెచ్చేసుకొని డైరెక్ట్ స్టోర్ చేసేసుకున్నాను అనమాట. అది కొన్ని రోజులే నిల్వ ఉంది. నిల్వ ఉంటే ఇక దాంట్లో పురుగు వచ్చేస్తుంది అనమాట. పురుగు వచ్చేస్తే ఇక ఏం చేయాలరా దేవుడా అని చెప్పేసి మళ్ళీ మొత్తం తీసి ఎండలో పెట్టాను. ఇక ఎండలో పెట్టిన తర్వాత పురుగు అంతా పోయింది. ఇక పసుపు కూడా పొడి పొడిలాడితే చాలా బాగా వచ్చింది. అందుకే ఈసారి ఇక ముందే స్టోర్ చేయకుండా ఎండలో పెట్టేసేద్దామని చెప్పేసి అయితే నేను పసుపు ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఎండలో కూడా పెట్టేసి వచ్చేసాను. ఇక మా వాడికి క్యారేజ్ కట్టారు కదా, వేడి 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 రైస్ అయితే బాక్స్లో పెట్టలేం కదా అని చెప్పేసి ముందైతే కలిపేసి అది ఆరడం కోసం అని చెప్పి పక్కన పెట్టేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ వేడిది పెట్టేస్తే మెత్తపడిపోతుందేమో అని చెప్పేసి భయం వేస్తుంది. మనకంటే తెలుస్తుంది ఫ్రెండ్స్ మెత్తపడిపోతే, చిన్నపిల్లలకి తెలియదు కదా, వాళ్ళకి తెలియకుండానే తినేస్తారు. అలా తినేస్తే మళ్ళీ కడుపులో ఏమన్నా ఖరాబ్ అవుతుందేమో అని చెప్పేసి నేను ముందుగానే జాగ్రత్తగా చల్లన్నం పెట్టేస్తాను బాక్స్లో. ఇక ఇదైతే ఈవినింగ్ క్లిప్పు. ఇక పసుపు కూడా ఎండిపోయింది చక్కగా, దాన్ని తీసుకొచ్చేసి బాక్స్లో అయితే స్టోర్ చేసేసుకున్నాను. ఇక అంట్లు స్టాండ్లో ఉన్నవన్నీ సర్దేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇక ఈవినింగే మార్నింగ్ చేసిన దోసకాయ కర్రీ అయితే అయిపోయింది. ఇక fried rice చేసుకుందాం అని చెప్పి అన్నీ కట్ చేసుకుంటున్నాను. కూరగాయలు ఏమీ లేదు ఫ్రెండ్స్, నేనైతే చిన్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు వేసుకున్నాను, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. మసాలాస్ ఏంటంటే కొంచెం గరం మసాలా నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాను, అది వేసుకున్నాను. అలాగే చెక్క లవంగాలు వేసుకున్నాను, అంతే. అంతకు మించి స్పైసెస్ ఏం వేసుకోలేదు. నాకు భయము ఆ వెనిగరు ఆ సాస్లు అవన్నీ వేయాలంటే, ఎందుకంటే ఇక అవన్నీ వేసుకునే లెక్క అయితే బయట తెచ్చుకోవడమే బెటర్, ఇంట్లో చేసుకోవటం వేస్ట్ అనిపిస్తుంది. హెల్తీగా చేసుకోవాలనుకుంటే మాత్రం ఎటువంటి సాసులు లేకుండా ఇలా ఇంట్లో చేసుకోవడమే బెటరు నాకు తెలిసినంత వరకు. ఇక ఇక్కడ అల్లం అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఈ మధ్య అల్లం అంతా పచ్చి కొమ్ము వస్తుంది, ఎలా స్టోర్ చేయాలి ఏంటని చెప్పేసి అస్సలు అర్థం అవ్వట్లేదు. తెచ్చుకున్న కొద్ది రోజులకే పాడైపోతుంది. కానీ ఈ అల్లం మాత్రం నేను రిలయన్స్ స్టోర్లో తీసుకొచ్చాను. రిలయన్స్లో బాగుంటుంది అనమాట అల్లం. అంటే వాళ్ళు కొంచెం గట్టి పడింది అంటే ముదురు అల్లమే తీసుకొచ్చి పెడతారనమాట ఒక కవర్లో. నేను ఆ కవర్ తెచ్చుకుంటాను, ఆ కవర్లో అలాగే ఉంచేస్తే అల్లం ఏం పాడవదు అది. ఎందుకంటే ముదురు అల్లం తీసుకొస్తారు వాళ్ళు, నేను ముదురు అల్లమా కాదా అని చెప్పేసి చూసుకొని తీసుకొస్తానమాట. అంటే ఆ పచ్చి అల్లం ఎందుకు తీసుకొస్తున్నారంటే దానికి ఒక రీజన్ ఉంటుందంట. ఆ పచ్చి అల్లంతో మరి ఇటు సైడు పచ్చడి పట్టుకుంటారంట మరి ఈ సీజన్లో.
దాంతో పచ్చి అల్లంతో, అలాగే చింతకాయలు ఉంటాయి కదా, అవి కూడా ఎక్కువ వస్తున్నాయి ఈ మధ్య. వాటితో కూడా చట్నీ చేసుకుంటారంట. నేను వీలుంటే ట్రై చేస్తాను, అది ఈజీ ప్రాసెస్లో ఉంటే. ఇక అందుకనే నేను ఆ అల్లం బయట తీసుకురాకుండా రిలయన్స్ స్టోర్లో తెచ్చుకున్నాను. ఇక్కడ రిలయన్స్ స్టోర్లో అల్లం బాగుంటుంది, ముదురల్లం ఉంటుంది. ఇక నేనైతే అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను కదా ముందుగానే, ఇక ఈజీగా వెంట వెంటనే చేసేసుకుంటున్నాను. వంట చేసే ముందు ఎప్పుడైనా సరే వెజిటేబుల్స్ అన్నీ ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటే వంట అనేది చాలా ఈజీగా అయిపోతుంది, మనకి శ్రమ ఉండదు అనమాట. చాలా తొందరగా అయిపోతుంది, చిటికెలో అయిపోయిందన్న ఫీలింగ్ వస్తుంది అనమాట కట్ చేసేసుకొని ముందే పక్కన పెట్టేసుకుంటే. ఇక్కడ నేనైతే 4 గుడ్లు కాల్చాను. ఎగ్స్ ఎక్కువ ఉండేటట్టే చేసుకుంటాను, నాకు ఎగ్స్ ఎక్కువగా ఉంటే చాలా ఇష్టం అనమాట. అదే ఇప్పుడు వేసాను కదా పొడి, అదే గరం మసాలా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. అంతేనండి. చూసారు కదా, నేను ఇంకా ఎటువంటి సాస్లు వేయలేదు. ఇదైతే ఇప్పుడు వేసిందైతే ఉదయం వండింది, మిగిలిపోతే అది కూడా వేసేసాను ఫస్ట్. ఇక పక్కనైతే వేడన్నం కూడా వండాను. ఇక కొద్దిగా అంటే కొద్దిగా ఉదయం చేసిన దోసకాయ కర్రీ ఉంది, ఇక ఆ కర్రీతో కొంచెం వేసుకొని ఇది కొంచెం వేసుకొని తినేస్తామన్నమాట. ఇక నైట్ అయితే అలా పూర్తి అయిపోతుంది. లాస్ట్ నైట్ ఏమో పులిహోర చేస్తాను, ఈ నైట్ ఏమో fried rice చేస్తున్నాను. ఎగ్స్, ఆనియన్, నిమ్మకాయలు ఎప్పుడు ఇంట్లో ఉంటుంది, ఇలా చేతి కింద ఉంటాయి. చక్కగా మనకి డిన్నర్ కానీ లంచ్ కానీ ప్రిపేర్ అయిపోతుంది విత్ ఇన్ సెకండ్స్లో. నేను ఎందుకని ఎప్పుడు కూడా ఎగ్స్ కానీ నిమ్మకాయలు కానీ పక్కన పెట్టుకుంటూ ఉంటాను. ఇక fried rice చేయడం అయితే అయిపోయింది. ఆనియన్స్ సైడ్కి కట్ చేసుకుంటున్నాను.
అసలు ఈ బిర్యానీలో కానీ ఇలా ఫ్రైడ్ రైస్లు చేసుకున్నప్పుడు కానీ ఇలా సైడ్కి ఆనియన్ లేకపోతే నాకైతే ముద్ద కూడా దిగదనమాట. నాకు అంత ఇష్టం సైడ్ ఆనియన్ పెట్టుకొని తినడం అంటే.
ఓకేనండి, మరి ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చిన్న కామెంట్ అయితే పెట్టండి. ఓకేనా, మరి ఉంటాను. Bye, good night.